మేము నిజామాబాద్ నుంచి వచ్చాము. జగన్నాథ్ ఆర్గానిక్స్ మాది ఆర్గానిక్ స్టోరు. ఈరోజు గోవు బతకాలని మన కర్తవ్యం. ప్లీజ్ మన ఇండియాలో గోవు బతకాలి, హండ్రెడ్ పర్సెంట్గా గోవు బతుకుతూనే మన ఇండియా బాగుంటుంది. అలాంటి మన కర్తవ్యం ఇది. మేము ఇస్కాన్ నిజామాబాద్ నుంచి వచ్చాము. హరే రామ్ హరే కృష్ణ. మేము ఇస్కాన్ బుక్స్ అమ్ముతూ మళ్ళీ గోసేవ ప్రొడక్ట్ చేస్తున్నాము. గోవు బతకాలని మన కర్తవ్యం. అలాగే ఈలో ఈరోజు మేము అన్ని ప్రొడక్ట్ తీసుకురాలేదు. మేము బొమ్మగడ్డి మహేష్ మల్లేష్ గారికి ఒక ఫోన్ చేశాం, సార్ మరి మాది గోసేవ ప్రొడక్ట్ ఉంది సార్ అంటే ప్లీజ్ మీరు రండి అని చెప్పేసి చెప్పాడు సారు. ఇలాంటి మాకు ఇలాంటి ఛాన్స్ ఇచ్చినందుకు చాలా సార్కు చాలా చాలా ధన్యవాదాలు, thanks. ఇది మన దగ్గర న్యాచురల్ ప్యూర్ పంచగవ్య నస్య ఉంటుంది, పంచగవ్య గ్రిత్తు. ఇది ఎవరికైనా వన్సతాలు వచ్చినా, మైగ్రేన్, టెన్షన్స్ ఉన్నా, గురకా ఉన్నా, నిద్ర లేకున్నా, తుమ్ములు వచ్చినా, any problems hundred percent take up చేస్తుంది. ఇప్పటికి కొన్ని వందల మందికి ఇచ్చాము. ఎన్ని లక్షల లక్షల హాస్పిటల్ ఖర్చు పెడుతున్నారు. వాళ్ళ కోసం మంచి మెడిసిన్ ఇది. ఇందులో ఏం నెయ్యి, బ్రహ్మి, సరస్వతాకు మూలికల దీంట్లో ప్లీజ్ అందరికీ మంచి హెల్ప్ అవుతుంది. ఇది చిన్నపిల్లలకి పెద్దవాళ్ళకి అందరికీ వేయచ్చు. సిస్టమ్ వర్క్ వేసే వాళ్ళకు కూడా వేసుకోవచ్చు. ఇది ప్రాబ్లం ఉన్న వాళ్ళు కూడా వేసుకోవచ్చు, ప్రాబ్లం లేని వాళ్ళు కూడా వేసుకోవచ్చు. ప్రతి వాళ్ళకి పనిచేస్తుంది. ఇంకా మన దగ్గర అన్ని ప్రొడక్ట్ తీసుకురాలేదు. ఇది ఎవరికైనా నొప్పులున్నా, మోకాళ్ళ నొప్పులు, నడుము నొప్పులున్నా, ఎనీ ప్రాబ్లమ్స్ త్రీ డేస్లో రిజల్ట్ వస్తుంది. ఎన్ని మంచి నొప్పులున్నా ప్యూర్ న్యాచురల్ ఆయుర్వేదిక్ ప్రోడక్ట్ ఇది. ఎన్ని ప్రాబ్లం నొప్పులున్నా ఏదున్నా మంచిగా పనిచేస్తుంది. ఇంకోటి సర్ది. ఈ రోజులో సర్దికి వంద రూపాయల టాబ్లెట్స్ కావాలి. సర్దికి వంద రూపాయల టాబ్లెట్ అవసరం లేదు. ఒకటి ఉన్న అమృతారు ఒకటి ఉంటే మీరు జస్ట్ మాస్క్ పెట్టుకోవాలి. కొద్దిగా దూది కంటి చెవిలో పెట్టుకొని మాస్క్ పెట్టుకుని వన్ అవర్లో సర్ది తగ్గిపోతుంది. సర్ది కానీ తలనొప్పి చిన్న చిన్న ప్రాబ్లమ్స్కు అమృతార దీనిలో ఏం లేదు. పచ్చకర్పూరం, నాగర్మోతే, మందార అన్ని ప్యూర్ న్యాచురల్గా తయారు చేసినాయి. ప్రతి ఒక్కటి మన ఇండియా వాళ్ళకి అందరికీ మన ఇండియా ప్రతి ఇలాంటి ప్రొడక్ట్ వాడాలి, అందరికీ ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటున్నాం. ఎంతో ఎవరికో బతికిస్తున్నాం. సూపర్ మార్కెట్ ఎవరికో డబ్బులు ఇచ్చి అక్కడ బతికించే వాళ్ళు ఇక్కడ ప్రతి ఒక్కటి మన గో సేవకి హెల్ప్ చేయండి. గో బతకాలని మన కర్తవ్యం. హరే కృష్ణ. మా phone number nine three eight one nine three eight one four six zero seven one two phone number. మీకు ఎనీ ప్రాబ్లం ఏమున్నా అసలు ఆయుర్వేదిక్లో హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ ప్రొడక్ట్ ఉన్నాయి మా దగ్గర. ఎనీ ప్రాబ్లం కిడ్నీ స్టోన్స్ ఉన్న వాళ్ళకి కానీ, లావుగున్న వాళ్ళకి కానీ, షుగర్ వాళ్ళకి కానీ, కిడ్నీ స్టోన్ తగ్గిపోయినాయి. ఎనీ ప్రాబ్లం ఏ ప్రాబ్లమ్స్ ఉన్నా మా దగ్గర మంచి మంచి మెడిసిన్ ఉంది, ఆయుర్వేదిక్ మెడిసిన్ ఉంది. మీకు ఎవరన్నా మా నంబర్ కాంటాక్ట్ చేయండి, మీకు హండ్రెడ్ మీకు ట్రాన్స్పోర్ట్ పంపిస్తాం. Nine three eight one four six zero seven one two. ఈ ఎంటికలు ఎంటికలు ఊసిపోయిన వాళ్ళకు కూడా ప్రతి వాళ్ళ షుగర్ వాళ్ళకి కానీ, మళ్ళీ కిడ్నీ స్టోన్స్ కానీ, ఎనీ ప్రాబ్లం లేడీస్ ప్రాబ్లమ్స్ ఉన్నా ప్రతి దానికి మా దగ్గర మంచి మెడిసిన్ ఉంది. హరే కృష్ణ.